శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కోటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి హరీష్ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవం వేడుకలను నిర్వహించారు. జాతీయ జెండాను ఎగరవేసి అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం వేడుకలు తమ కమిటీ సభ్యులు, సహచర పాత్రికేయుల సమక్షంలో ప్రెస్ క్లబ్ కార్యాలయంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
అందరికీ నమస్కారం. శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిధిలో పనిచేసే ప్రతి పాత్రికేయ మిత్రులందరికీ, అదేవిధంగా ప్రజలకి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేశ నాయకులను స్మరించుకుంటూ ఈ రోజు శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ కార్యాలయం నందు కనీ విని రీతిలో జెండా వందన కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి అత్యధికంగా పాల్గొన్న పాత్రికేయ మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ అవకాశం మా ఛానల్ కి, స్టార్ నైన్ ఛానల్ కి కల్పించిన ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కోటి అన్నకి, ప్రధాన కార్యదర్శి హరీష్ అన్నకి, గౌరవ అధ్యక్షుడు విసి వెంకటయ్య అన్నకి మా ఛానల్ తరపున చాలా thanks. అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం, అది ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ మీడియా మీడియా మిత్రులకు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు. శ్రీకాళహస్తి.
ముందుగా స్టార్ నైన్ స్టార్ నైన్ ప్రేక్షకులకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా శ్రీకాళహస్తిలో ప్రెస్ క్లబ్ ద్వారా ఈరోజు జెండా వందనం కార్యక్రమం అంగరంగ వైభవంగా కోటన్న ఆధ్వర్యంలో, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో ఎప్పుడు లేనిది, ఎక్కడ లేని చూడలేనిది ఈరోజు పట్టణం నడి బొడ్డున ఈ ప్రెస్ క్లబ్ ద్వారా అంగరంగ వైభవంగా జెండా వందనం చేయటము నిజంగా ఆనందము. ఇంకా ఎన్నో కార్యక్రమాలు, మరిన్ని కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా మా ప్రెస్ క్లబ్ ముందుండి అన్ని విజయాలు చేకూరుతారని, స్టార్ నైన్ ఉన్నత స్థాయిలో పోవాలని ఆ శ్రీకాళహస్తీశ్వరుడు తల్లి జ్ఞానప్రసన్నమని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. జై హింద్.
దేశ ప్రజలకు, శ్రీ కాళహస్తి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు డెబ్బై ఆరవ గణతంత్ర శుభాకాంక్షలు. అందరం కూడా కలిసిమెలిసి భారతదేశ ఔన్నత్వాన్ని కాపాడాలని మరి మరి కోరుతున్నాం. ఈ పండుగలు మా కోటేశ్వర బాబు ఆధ్వర్యంలో వంద జరగాలని మరి మరి కోరుతున్నాను మిత్రులారా.